parvatipuram నియోజకవర్గం సీతానగరం, బలిజిపేట మండలాల్లో రైతుకు రాయితీపై విత్తనాలు పంపిణీ చేశారు MLA బోనెల విజయచంద్ర. అన్నదాతల అభ్యున్నతి కోసం రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని, రాయితీపై అందించే విత్తనాలు, ఎరువులు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గొట్టాపు వెంకటరమనాయుడు, రౌతు వేణు, బార్నాల సీతారాం, చంద్రమౌళితో పాటు నియోజకవర్గంలోని మూడు మండలాలకు చెందిన పెద్దలు, సంబంధించిన అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో కూటమికి అత్యధిక మెజారిటీ ఇచ్చి కూటమి నేతలకు ప్రజాసేవ చేసే అవకాశం ఇచ్చిన ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం రుణపడి ఉంటుందని parvatipuram నియోజకవర్గంలో రాయితీపై రైతులకు విత్తనాలు పంపిణీ సందర్భంగా MLA బోనెల విజయచంద్ర అన్నారు. సోమవారం సీతానగరం, బల్జిపేట గ్రామాల్లో అన్నదాతలకు వరి విత్తనాలను ఆయన రాయితీపై అందించారు. తెలుగుదేశం పార్టీ విజయానికి అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అని అన్నారు. ఈ గ్రామంలోనే కాదు, నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లోని రైతులు ఆనందంగా ఉండాలని, అందుకు ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకుంటామన్నారు. ప్రకృతికి కోపం వచ్చినా, ప్రజలకు ఆగ్రహం వచ్చినా ఎవరూ మనగలగలేరని ఇటీవల జరిగిన ఎన్నికల్లో రుజువు చేశారని అన్నారు. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసే అడుగులు పడుతున్నాయని విజయచంద్ర వివరించారు.